ఎన్టీఆర్ అభిమానుల కోసం అదిరిపోయే అప్డేట్ ప్లాన్ చేస్తోంది దేవర టీం. ఆల్రెడీ టీజర్ సాంగ్ తో సినిమా మీద అంచనాలు పీక్స్ కి చేరాయి. ఇప్పటి వరకు ఇచ్చిన అప్డేట్స్ లో ఎన్టీఆర్ ని పవర్ఫుల్ గా ప్రజెంట్ చేసింది యూనిట్. కానీ నెక్స్ట్ అప్డేట్ లో మాత్రం మరో సర్ప్రైజ్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు దేవరా మేకర్స్.
ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ హిట్ అందుకున్న ఎన్టీఆర్ నటిస్తున్న నెక్స్ట్ మూవీ దేవర. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ పాన్ ఇండియా సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే ప్రమోషన్ స్టార్ట్ చేసిన మేకర్స్ ఆల్రెడీ రెండు అప్డేట్స్ ఇచ్చారు. ఫస్ట్ టీజర్తో సినిమాలో ఎన్టీఆర్ క్యారెక్టర్ ని పరిచయం చేసిన మేకర్స్ ఆ తరువాత రిలీజ్ చేసిన సాంగ్ తో సినిమాలో హీరో క్యారెక్టరైజేషన్ ఎలా ఉండబోతోందో కంప్లీట్ పిక్చర్ ఇచ్చేశారు. దేవర పాత్ర ఎంత పవర్ఫుల్ గా ఉండబోతోంది, సినిమాలో ఆ క్యారెక్టర్ ట్రావెల్ ఎలా ఉంటుంది అన్నది చూపించారు. నెక్స్ట్ అప్డేట్ లో కంప్లీట్ కాంట్రాస్ట్ యాంగిల్ చూపించేందుకు రెడీ అవుతోంది దేవరా టీమ్. ఎన్టీఆర్ జాన్వీలపై షూట్ చేసిన రొమాంటిక్ సాంగ్ ని మరో పది రోజుల్లో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. థాయిలాండ్ లో షూట్ చేసిన ఈ సాంగ్ సినిమాలో తారక్ క్యారెక్టర్లో డిఫరెంట్ యాంగిల్ ని రివీల్ చేయనుంది. Already Devara shooting major part పూర్తయింది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా శరవేగంగా జరుగుతోంది. రిలీజ్ డేట్ కూడా దగ్గర పడుతుండటంతో నెక్స్ట్ అప్డేట్ తరువాత ప్రమోషన్ స్పీడ్ పెంచేందుకు ప్లాన్ చేస్తోంది సినిమా యూనిట్.